Hello everyone, welcome to Shetty's Vlogs. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు.
ఇక్కడ మా తాతయ్య గోరింటాకు తెంపిస్తున్నారు. నేను ఊరికే ఊరికే పెట్టుకుంటూ ఉంటా గోరింటాకు. మంత్లీ వన్స్ అలా అయినా పెట్టుకుంటా. నేను ఎప్పుడు పెట్టుకోవాలనుకున్నా కూడా మా తాతయ్య తెంపిస్తారు నాకు. బట్ లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి నేను పెట్టుకోలేదు. లాస్ట్ నవంబర్లో పెట్టుకున్నా. నేను ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్నా ఆల్మోస్ట్ డేలోనే పెట్టుకొని ఒక టూ అవర్స్ అలా ఉంచేసుకుంటా. ఇదిగోండి మా బుడ్డోడు. తాతయ్య నాకు మండలు విరిచిచ్చారు కాబట్టి ఆకు ఎలా అయినా నేనే తెంపుకోవాలి. చాలా టైం పట్టింది, బట్ తెంపేశాను. చాలా ఎక్కువగానే వచ్చింది ఆకు. ఇప్పుడు మనం మిక్సీ పట్టేద్దాం, వచ్చేయండి. నేను లంచ్ చేసి ఆకు తెంపి మిక్సీ పట్టేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో ఇంకా సిక్స్ థర్టీ అలా పెట్టుకుంటాను గోరింటాకు. ఒక టూ అవర్స్ ఉంచేసి తీసేస్తాను. వాటర్ ఇంకా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటూ మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసిన. నాకైతే గోరింటాకు స్మెల్ అంటే చాలా ఇష్టం. కానీ చలిలో ఇప్పుడు గోరింటాకు పెట్టుకోవాలంటే కొంచెం భయం వేస్తుంది, చేతులు చల్లబడిపోతాయేమో అని. టైం ఇప్పుడు అరౌండ్ సిక్స్ ఫార్టీ అవుతుంది ఈవినింగ్. ఒక టూ అవర్స్ పెట్టుకొని ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ వరకు అలాగా తీసేస్తా నేను. మా మమ్మీ చెప్పారు ఈ టైంలో మిర్చి ఎర్రగా పండిపోతుంది కాబట్టి గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా పడదు అని. బట్ చూడండి టూ అవర్స్లోనే ఎంత బాగా పడిందో. Thank you for watching this video and don't forget to subscribe to my YouTube channel.